Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. తమ్ముడికి అయితే మ్యాచ్ ఫిక్స్ అయింది, ఇంకా అందుకనే ఆ మ్యాచ్ కోసమని కొన్ని సారీస్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. అవే ముందేసుకొని కూర్చున్నాను. ఈ సారీస్ అన్ని ఎలా సెలెక్ట్ చేశాను, నెక్స్ట్ ఎక్కడ మగ్గం వర్క్ చేపించుకున్నాను, కంప్యూటర్ వర్క్స్ ఎలా చేశాను, ఎలా చేపించాను, ఎక్కడ చేపించాను, అసలు మీకు అంతా యూజ్ అవుతుంది కదండి. పండగ వస్తుంది కదా, ఇంకా అందరూ సారీస్ అని వర్క్స్ అని ఇంకా షాపుల చుట్టూ తిరుగుతుంటారు కదా. సో నేను ఎలాగో ముందు చేపించుకున్నాను కదా, మీకు కాస్త యూజ్ అవుతుంది. ఆ షాప్ గురించి చెప్పిన వర్క్స్ గురించి చెప్పినా కూడా యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో ముందుగా అయితే సారీస్ అయితే కళామందిర్, వైజాగ్ కళామందిర్లో తీసుకున్నాము. నేనైతే ఒక్కొక్క సారీకి ఒక్కొక్క మగ్గం వర్క్ కాకుండా ఇలా ఒక మూడు సారీస్కి ఒక వర్క్ యూజ్ అయ్యేటట్టు అలా, అంటే కొంచెం కాంబినేషన్. ఎందుకంటే సారీస్ కాస్ట్ ఎంతో ఇంచుమించుగా బ్లౌజ్ కాస్ట్లు కూడా ఈ అలాగే అయిపోతుంది. టైలర్ దగ్గరికి వెళ్ళ అంటే మాకైతే చీర కొనడం ఈజీ అయిపోతుంది, దానికి స్టిచ్చింగ్ చేయించుకోవడం చాలా కష్టం అవుతుందండి. ఎందుకంటే సారీస్ అనేసరికి పెట్టుబడి సారీస్ అయినా ఉంటాయి, లేదంటే అసలు చాలా బాగుంటున్నాయి, తక్కువ కాస్ట్లోనే మంచిగా వస్తున్నాయి. కానీ వాటికి తగినట్టుగా స్టిచ్చింగ్ చేయించుకోవాలంటే మాత్రం చాలా కష్టం అయిపోతుంది. అయితే అందుకనే కొంచెం ఒక ఇంచుమించుగా అందరూ అలాగే చేస్తున్నారులేండి. మగ్గం వర్క్ అనేసరికి ఒక సారీకి ఒక బ్లౌజే కాకుండా ఒక రెండు మూడు బ్లౌజ్ రెండు మూడు సారీస్కి ఒక బ్లౌజ్ సెట్ అయ్యేటట్టే వాళ్ళు కూడా చేస్తున్నారు. సో అలాగే ఈసారి నేనైతే ఈ బ్లౌజ్ని ఒక మూడు సారీస్కి యూజ్ అయ్యేటట్టు చేసుకున్నాను, చేపించాను ఈ వర్క్. ఈ వర్క్ అంతా కూడా మా ఫ్రెండ్ అను అని తను బొటిక్ రన్ చేస్తుంది. సో తను సెలెక్ట్ చేసింది సారీస్ అన్నిటికీ కూడా ఎలా వర్క్ చే ఏ ఏ వర్క్లు ప్రజెంట్ ట్రెండ్ ఏంటి అనేది సెలెక్ట్ చేసింది. సెలెక్ట్ చేసి ఇవి నేనైతే సంగీత మగ్గం వర్క్ అని ఆవిడ చాలా బాగా చేశారండి, చాలా బాగుంది. ఇప్పుడు నేనైతే షాప్ చూపిస్తాను, ఆవిడ్ని చూపిస్తాను. సో ముందు సారీస్ అన్నీ చూసేసి ఆ తర్వాత ఇంకా ఈ వర్క్ గురించి కూడా మాట్లాడు.
ముందు స్టిచ్చింగ్కి వచ్చేసాం కదండి. ఇదేనండి సంగీత మగ్గం వర్క్ అండ్ స్మార్ట్ టైలరింగ్ అని. టోటల్ కంప్యూటర్ వర్క్స్, మగ్గం వర్క్స్, టైలరింగ్ అంతా ఈవిడే చూస్తారు. ఇది అక్క సారీస్. ఈ ఆరెంజ్ కలర్ది ఫైవ్ థౌజండ్, ఈ navy blue colour and pink అంచు వచ్చింది కదా, ఆ సారీ వచ్చేసి టెన్ థౌజండ్. మేమందరం ఒకటే కాస్ట్లో తీసుకోవాలి అనుకున్నాము, అలాగే తీసుకున్నాము కళామందిర్లో. అంటే అయితే కళామందిర్ ఎక్కువగా మేము అక్కడికే వెళ్తుంటాము, మాకు తెలిసిన వాళ్ళు ఉండడం వలన. సో ఈ అన్ని శారీస్ కూడా ఈవిడైతే మొత్తం ఏ శారీకి ఏ వర్క్ వేసుకోవాలి, ఎంత కాస్ట్ అది, ఎంత ఏ ఏ కలర్ కాంబినేషన్స్లో వేయాలి, ప్రతీది కూడా ఆవిడ మంచిగా నోట్ చేసుకొని సేమ్ యాజ్ టీజ్గా ఇచ్చారు. నేనైతే భయపడ్డాను. ఎందుకంటే నేను అనుకున్న విధంగా వస్తుందా లేదా, ఫినిషింగ్ వర్క్ మంచిగా వస్తుందా లేదా ఇలా అనుకున్నాను. కానీ సేమ్ యాజ్ టీజ్గా నేనైతే ఫైవ్ డేస్లో ఇచ్చేయమని చెప్పాను. యాజ్ టీజ్గా అంతే డేట్ టు డేట్ ఇంకా నేను చెప్పిన టైంకే ఇచ్చేయగలిగారు. మేము పది సారీస్ ఇస్తే ఆవిడ అంటే పది సారీస్ మా అక్కవి నావి, నెక్స్ట్ ఒక ఫోర్ సారీస్ అమ్మవి, ఇలా టోటల్ ఈ ఫోర్టీన్ సారీస్ కూడా ఈజీగా నేను అనుకున్న టైంకి ఇచ్చేయగలిగారంటే నేను అసలు నమ్మలేకపోయానండి. ఎక్కడో ఒక దగ్గర ఆవిడైతే చాలా లేట్ చేసేస్తారేమో, ఇవ్వలేరేమో, ఎలా ఇంత తొందరగా అవుతాయి అనుకున్నాను. కానీ చాలా హార్డ్ వర్క్ చేసి చాలా మంచిగా నాకైతే మంచిగా స్టిచ్చింగ్ చేసి ఇచ్చారు. ప్రతి వర్క్ కూడా చాలా కాంబినేషన్ అనేది చాలా మంచిగా వచ్చింది. ఫినిషింగ్ వర్క్ కూడా చాలా కష్టపడ్డారు. ఇంకా ఇవైతే అమ్మ శారీసు. అమ్మ అయితే షాప్కి రాలేకపోవడం వలన మేమే ఒక పది శారీస్ తీసుకొచ్చేసాం కళామందిర్ నుంచి. తీసుకొచ్చేసి ఆవిడకి నచ్చిన శారీస్, నచ్చిన కలర్స్ అన్నీ కూడా, నచ్చిన అంచులు అన్నీ ఉంచుకోమని చెప్పాము. ఆవిడ ఒక ఫోర్ శారీస్ ఉంచుకున్నారు. ఇంకా ఆమె శారీస్ కూడా ఈ మధ్యన ఆమెకి హెల్త్ ఇబ్బంది కావడం వలన మెజర్మెంట్స్ అనేవి సరిగా కుదరక ఇంకా ఆవిడకి కూడా ఇక్కడికే తీసుకొచ్చాను. ఆమె మెజర్మెంట్ సరిగా లేదు, ఆమె కూడా రాలేదు, కానీ ఈమె మాత్రం చక్కగా స్టిచ్చింగ్ చేసి ఇచ్చేసారండి. అమ్మ శారీస్కి అయితే ఒక స్టిచ్చింగ్ ఒక బ్లౌజ్కి ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారు. ఈ పింక్ కలర్ శారీ ప్రతి ఈ మూడు శారీస్ కూడా ఫైవ్ థౌజండ్ అనమాట ఈచ్ వన్. ఒకటి ఇంకా నేను స్టిచ్చింగ్కి తీసుకురాలేదు, లేకపోతే ఫోర్టీన్ శారీస్ అయ్యి ఉండేవి, మర్చిపోయాను. అయితే ఈ ఒక్కొక్క బ్లౌజ్కి ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారు. నెక్స్ట్ మగ్గం వర్క్ బ్లౌజ్కి వచ్చేసి సిక్స్ హండ్రెడ్ తీసుకున్నారు. కంప్యూటర్ వర్క్ వచ్చేసి సిక్స్ ఫైవ్ ఫిఫ్టీ తీసుకున్నారనమాట. ఒక శారీకి అయితే ఆమెని బ్లౌజ్ కూడా తీసుకొని స్టిచ్చింగ్ చేయమన్నాను, ఎందుకంటే ఒక శారీకి బ్లౌజ్ అనేది పీస్ అనేది కరెక్ట్గా రాలేదు. సో అది వేరేగా ఆమెకి హాఫ్ పట్లో తీసుకొని స్టిచ్చింగ్ చేయమంటే సేమ్ అదే విధంగా మంచిగా స్టిచ్చింగ్ చేశారు. చాలా హార్డ్ వర్క్ చేశారండి. మేము అనుకున్న టైంకి అనుకున్న విధంగా ఫినిషింగ్ వర్క్ చేసా చేసి ఇచ్చారనమాట. సో మా శ్రీకాకుళం డిస్ట్రిక్ట్కి అంటే డిస్ట్రిక్ట్లో నెహ్రూ రోడ్లో ఉన్న మమ్మీ డాడీ షాప్ అనేది ఎవ్వరికీ తెలియకుండా ఉండదు. సో ఆ షాప్ పక్కనే వీళ్ళ షాప్ అనమాట. లేడీసే చేస్తారు వర్కింగ్ అంతా కూడాను. నా నేను నార్మల్ శారీస్ కూడా ఇచ్చాను. అవన్నీ కూడా చిన్న చిన్న బుట్ట పెట్టి ఫుల్ ఎల్బో కాకుండా ఫుల్ షార్ట్ కాకుండా నార్మల్గా ఎయిట్ ఇంచెస్ పెట్టి స్టిచ్చింగ్ చేయించుకున్నాను. సేమ్ అదే విధంగా స్టిచ్చింగ్ చేశారు. నెక్స్ట్ ప్రతి బ్లౌజ్ కూడా ప్రింట్స్ కట్లో చేశారనమాట. అంతా ఆ స్టిచ్చింగ్ అంతా కూడా ప్రింట్స్ కటింగు. సో సూపర్గా అనిపించాయండి బ్లౌజులన్నీ కూడా. నెక్స్ట్ బ్లౌజులే కాదండి, ప్రతిదీ పిల్లల డ్రెస్సులు కానీ హ్యాండ్ స్టిచ్చింగ్ కానీ అన్నీ కూడా పిల్లల్ని రాకపోయినా నీట్గా అన్నీ చక్కగా చేసి ఇచ్చేశారు. నేను చాలా సాటిస్ఫై అయ్యాను. ఏమాత్రం కూడా ప్రైస్ కూడా కష్టమైంది, ఎక్కువ ఇవ్వాలి తక్కువ ఇవ్వాలి అలా కూడా ఆవిడ మాట్లాడలేదు. ఎంత అనుకుంటే అంతే కాస్ట్తో నీట్గా చేసేసి ప్రతిదీ ప్యాక్ చేసేసి ఐరన్ చేసేసి ఉంచారు. మేము అనుకున్న డేట్కి అంటే ఇన్ని శారీస్ ఫైవ్ డేస్లో స్టిచ్చింగ్ చేయడము అనేది అసలు చెయ్యలేరేమో అనుకున్నాను. నీట్గా చేసేసారు. ఈసారి మీరు మాత్రం ఈ సంక్రాంతి పండగ కానీ లేకపోతే ఎప్పుడైనా వీలు చూసుకొని ఈ షాప్లో ఒక్కసారి ట్రై చేయండి. నేను నిజం చెప్పానా లేదా అనేది మీకే తెలుస్తుంది. చూసారా, నేను ఎక్కడైనా పీస్ మిస్ అవుద్దేమో అని చెప్పి ఆవిడ ఇలా మొత్తం వీడియో తీసేసి ప్రతిదీ కూడా ఇలా చూపించేసి ఇచ్చారనమాట. కళామందిర్లో షాపింగ్ చేసామని చెప్పాను కదా, స్టిచ్చింగ్కి అయితే ఇచ్చేసాము. స్టిచ్చింగ్ నుంచి వచ్చేసాయి. ఈ శారీ వచ్చేసి థర్టీన్ థౌజండ్ అని చెప్పాను కదా. బ్రాంచ్ హెడ్ మాకు కొంచెం రిలేటివ్స్, అందుకనే కొంచెం ఫైవ్ పర్సెంటేజ్ డిస్కౌంట్ ఇచ్చారు. శారీ క్లాత్ అయితే సూపర్గా ఉందండి. నాకు అంచు పైట అంచు కానీ క్లాత్ కానీ స్మూత్నెస్ అంతా చాలా బాగా నచ్చే ఈ శారీ తీసుకున్నాను. సో ఈ శారీ వర్క్ వచ్చేసి ఇలా వేశారు సంగీతమ్మ. ఎక్కడ ఫినిషింగ్ వర్క్ అనేది ఎక్కడ మిస్ అవ్వలేదు, చాలా బాగుంది. అంటే అలా ఎందుకు చెప్తున్నానంటే కొన్ని బ్లౌజెస్కి మేము స్టిచ్చింగ్ చేయించు మగ్గం వర్క్ లేపించుకున్నాము, కానీ స్టిచ్చింగ్ దగ్గర కొన్ని పూసలు ఊడిపోవడం కానీ కొద్దిగా ఏదో అసలు సరిగ్గా ఫినిషింగ్ కరెక్ట్గా లేదు అనిపించేది కొన్ని శారీస్ బ్లౌజెస్. అందుకనే ఇది చాలా నీట్గా వచ్చింది వర్క్ అని నేను అనుకుంటున్నాను. సో మీరు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లేదు ఇంకా బాగా చేస్తారు అంటే బాగా చేస్తారని చెప్పండి, లేదు బాగుంది అంటే బాగుందని చెప్పండి.
మా ఫ్రెండు అను అని, తను కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, అనిత the creative mom అనేసి. ఆమె బొటిక్ రన్ చేస్తుంది అనమాట. తనే ఈ డిజైన్స్ అన్నీ సెలెక్ట్ చేసింది, చాలా మోడల్స్ పెట్టింది. అందులో నాకు నచ్చినవి సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ ఇచ్చుకోమని చెప్పింది ఆమె దగ్గర. సో ఆమె అయితే ఇంకా ఇది ఎలా వస్తుందో మగ్గం అంతా ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాను, కానీ మగ్గం వర్క్ చాలా నీట్గా చేసింది. ఇదైతే టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అనమాట. నెక్స్ట్ మగ్గం వర్క్ బ్లౌజ్ అయినా ఏ బ్లౌజ్ అయినా సరే మనకి ఏదైనా వేరే క్లాత్ కావాలనుకున్నా తీసి ఆవిడే స్టిచ్చింగ్ చేస్తుంది. సో చాలా బాగుందండి, ఒకసారి ఖచ్చితంగా అక్కడ ట్రై చేయండి. నెక్స్ట్ ఇంక ఇప్పుడంతా కూడా సారీస్ చూసిన తర్వాత అంటే ఇది టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ కదా. ఈ బ్లౌజ్ వచ్చేసి ఒక సారీ మీదకే కాకుండా ఒక టూ త్రీ సారీస్ పైకి నేను యూజ్ అయ్యేటట్టు స్టిచ్చింగ్ చేయించుకున్నాను. ఇది ఒక సారీ కదా, ఇక్కడ పింక్ ఉంది. సో ఈ పింక్ ఇది ఎలాగో మ్యాచ్ అయిపోద్ది. నెక్స్ట్ ఇది ఒక పింక్ అనమాట. సో ఈ సారీ మీద కూడా ఇదే స్టిచ్చింగ్ ఇదే ఓకే చేసేసాను. నెక్స్ట్ ఇంకో ఇంకో సారీ ఉంది, త్రీ సారీస్ అనమాట. నేను ఆల్రెడీ మగ్గం వర్క్ చేయించుకొని ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ అవుతుందండి పింక్ కలర్ బ్లౌజ్. ఇది పూర్తిగా పాడైపోయింది, ఎందుకంటే మెజర్మెంట్స్ చేంజ్ అయిపోతాయి, క్లాత్ అంతా పాడైపోద్ది కదా. సో అదే ప్లేస్లో మళ్ళీ దీన్ని యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి ఇందులో కూడా ఈ సారీలో గ్రీన్ ఉంటుంది కొంచెం, next pink, so same use అవుతుంది. నెక్స్ట్ ఇది కూడా ఇది డబుల్ షేడ్ అనమాట. సో ఇది కూడా యూజ్ అయింది అనమాట. ఇలాగే సారీస్ అన్నీ కూడా నేను బ్లౌజులు అనేవి మాత్రం ఒక రెండు మూడు సారీస్కి ఒకటి యూజ్ అయినట్టు ఒక్క సా ఒక బ్లౌజ్ని స్టిచ్చింగ్ చేయించుకుంటా రెండు మూడు సారీస్ పైకి. నెక్స్ట్ ఇది ఒకటి తీసుకున్నాను. ఇది వచ్చేసి ఫైవ్ థౌజండ్ అండి ఈ సారీ. రెడ్ కూడా రెడ్ ఉంది కానీ బట్ ఈ కలర్ ఈ ఉప్పాడ పట్టులో రెడ్ లేదు, ఇది ఉప్పాడ పట్టు. సో దీని మీదకి ఇలా ఇది కం కంప్యూటర్ వర్క్ అనమాట. ఇది కంప్యూటర్ వర్క్. సో చాలా నైస్గా వచ్చిందండి. చా ఫినిషింగ్ వర్క్ ఎలా ఉంటుందో ఏంటో అనిపించింది కానీ చాలా బాగుంది. నాకు ఎక్కువ వచ్చేసి ఫుల్ ఎల్బో కాకుండా ఇలా షార్ట్ కాకుండా ఇక్కడ మీడియంగా స్టిచ్చింగ్ అయితే బాగు నాకు ఇష్టం అనమాట. సో నేను అదే విధంగా ఈ బ్లౌజ్ అలాగే స్టిచ్చింగ్ చేయించాను, ఈ బ్లౌజ్ అలాగే స్టిచ్చింగ్ చేయించాను. నెక్స్ట్ ఈ బ్లౌజ్కి అయితే ఈ శారీకి అయితే ఈ బ్లౌజ్ మంచిగా ఇవ్వలేదు, చాలా డెలికేట్గా అనిపించింది. ఎంత కాస్ట్ పెట్టేటప్పుడు మనం కాస్త బ్లౌజ్కి కూడా ఆలోచించాలి, ఎందుకంటే శారీస్ పైన ఒక్కొక్కసారి మంచిగా బ్లౌజెస్ ఇవ్వడు క్లాత్స్ అనేవి. సో అలాంటప్పుడు మనం హాఫ్ పట్ కానీ రా సిల్క్ కానీ అలా తీసుకోవాలి. రా సిల్క్ అయితే చాలా కాస్ట్ అండి, ఫోర్టీన్ హండ్రెడ్ అలా పడుద్ది. సో అంత అవసరం లేదు. అందుకని నేనైతే ఒక two two hundred three hundred పెట్టి ఆవిడే మంచి క్లాత్ తీసుకొని స్టిచ్చింగ్ అంతా వర్క్ అంతా ఆమె చేపించింది. ఈ వర్క్ వచ్చేసి నాకు ఇది థౌజండ్ రూపీస్ పడింది. సో సేమ్ వర్క్ అనమాట. ఆమె థౌజండ్ నుంచి సెవెంటీన్ హండ్రెడ్ వరకు మగ్గ కంప్యూటర్ వర్క్స్లో ఉన్నాయి. మగ్గం వర్క్ అంటే మీకు తెలిసింది, ఎంతైనా ఒక్కొక్క బ్లౌజ్కి ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి ట్వంటీ థౌజండ్ వరకు ఇంకా ఎన్నెన్నో డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ ఉంటున్నాయి కదండి. రీచబుల్గా మనం మనకు వీలైనంతగా మనం వేసుకుంటాం. సో ఈవిడైతే ఇది థౌజండ్కి వేసింది. నెక్స్ట్ ఈ సారీ వచ్చేసి నా నేను సెవెన్ ఇయర్స్ అవుతుందండి, ఇది ఎయిట్ థౌజండ్ ఈ సారీ. సో కానీ బ్లౌజ్ అయితే బాగా పాడైపోయింది, ఇంక అందుకని ఈ సారీ కూడా అంతే, ఒక ఎయిట్ ఇయర్స్ అవుతుంది ఈ సారీ తీసుకొని. నాకు చాలా ఇష్టం ఈ సారీ అనేది, ఎందుకంటే అసలు కట్టుకుంటే మాత్రం అంటే మనకి పాత రోజు అమ్మ వాళ్ళ సారీస్ అంత మన్నికగా మన సారీస్ రావు. మన సారీస్ అంత మన్నికగా ప్రజెంట్ అంటే మనం పెళ్ళి పెళ్ళి సారీస్ అనమాట, పట్టు సారీస్ తీస్తారు కదా పెళ్ళిలో, అలా అనమాట. అంటే టెన్ ఇయర్స్కి ఒకసారి మన సారీస్ యొక్క మన్నిక అనేది తగ్గుతుంది అని నాకు అనిపిస్తుంది. కాస్ట్ ఎక్కువ అవుతుంది, మన్నిక తక్కువ అవుతుంది. ఇది అప్పుడు త్రీ థౌజండ్ అనమాట. కానీ ఎంత మంచి అసలు లుక్ అనేది ఏం పోలేదు. అందుకని నాకైతే ఈ సారీ చాలా బాగా ఇష్టము. సో ఇదొకటి ఇదొకటి ఈ రెండు సారీస్కి ఎలా టూ ఇన్ వన్గా ఒక బ్లౌజ్ సెలెక్ట్ చేసుకోవాలి అని చెప్పి ఈ విధంగా సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ గ్రీన్ ఉంది కదా ఈ సారీలో, నెక్స్ట్ ఈ సారీలో కూడా గ్రీన్ ఉంది కదా, ఇంకెలా అనమాట. ఈ రెండింటికి యూజ్ అయ్యేటట్టు ఈ సారీకి కంప్యూటర్ వర్క్ వేయించుకున్నాను. ఇది కూడా అంతేనండి, థౌజండ్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ ఇలా అనమాట. సో కంప్యూటర్ వర్క్ ఇది కూడా క్లాత్ అనేది సపరేట్గా తీసుకున్నాను. ఇంక ఇలాగేనండి బ్లౌజెస్ అన్నీ కూడా ఇలా సెలెక్ట్ చేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా సారీస్ మగ్గం వర్క్స్ అన్నీ కూడాను, సంగీత మగ్గం వర్క్ అని ఆ షాప్ అయితే నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా అక్కడ ట్రై చేయండి, మీకు అర్థమవుతుంది అంటే ఎంత రీజనబుల్గా ఆవిడ స్టిచ్చింగ్ చేస్తున్నారు, నెక్స్ట్ ఎంత మంచి ఫినిషింగ్ వర్క్తో ఆవిడ వర్క్ చేస్తున్నారు అనేది మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదైతే ప్రమోషన్ వీడియో అనుకోవద్దు, నాకెందుకో చాలా బాగా నచ్చింది కాబట్టి నేను మీతో షేర్ చేసుకున్నాను, మీకు మీకు అందరికీ కూడా యూజ్ అవుతుందని చెప్పేసి. సో ఈసారి శ్రీకాకుళంలో ఆ మగ్గం వర్క్ షాప్లో ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.